Hyderabad నగర విషయంలో 10 ఏళ్లలో BRS సాధించలేని అభివృద్ధిని కేవలం 19 నెలల్లో సాధించింది Revanth Sarkar. తద్వారా Congress తోనే Hyderabad అభివృద్ధి సాధ్యమని నిరూపించింది. చరిత్రలోనూ అదే నిరూపితమైంది కూడా. Hyderabad కు దేశవ్యాప్తంగా కీర్తి తెచ్చిపెట్టిన బీడీఎల్, ఈసీఐఎల్, బీహెచ్ఈఎల్ లాంటి కంపెనీలు Congress ప్రభుత్వ హయాంలోనే ఏర్పాటయ్యాయి. Congress పార్టీ నిర్మించిన ORR, Shamshabad airport, metro, PV expressway Hyderabad రూపురేఖలనే మార్చివేశాయి. Congress పార్టీ శంకుస్థాపన చేసిన హైటెక్ సిటీ రాష్ట్ర ఆర్థిక వ్యవస్థను మరింత పటిష్టం చేసింది. IT రంగంలో లక్షలాది మందికి ఉద్యోగాలు కల్పించింది. IT రంగం కోసం 7,032 కోట్లతో మౌలిక సదుపాయాలు కల్పించింది. ఇక 10 ఏళ్లలో Hyderabad ప్రగతిని పక్కన పెట్టింది ఆనాటి BRS సర్కార్. స్వలాభాల కోసం రియల్ ఎస్టేట్ దందా చేసింది. చెరువుల కబ్జా కారణంగా చిన్నపాటి వర్షానికి పలు ప్రాంతాలు ముంపునకు గురయ్యేవి. దీంతో Hyderabad బ్రాండ్ ఇమేజ్ దెబ్బతింది. అధికారంలోకి రాగానే Hyderabad నగర అభివృద్ధిపై ప్రత్యేకంగా దృష్టి సారించింది Revanth Sarkar. 19 నెలల్లో 20,000 కోట్ల నిధులు నగరం కోసమే కేటాయించింది. మూసీకి పునర్జీవన ప్రాజెక్టు, గోదావరి నదీ జలాల తరలింపు ఫేజ్ 2కి శంకుస్థాపన చేసింది కూడా. ఇవి పూర్తయితే దేశానికి ఆదర్శంగా నిలుస్తోంది Hyderabad. హైడ్రాను తెచ్చి కనుమరుగయ్యే స్థితిలో ఉన్న 12 చెరువులను వేల కోట్ల విలువైన 923 ఎకరాల భూమిని కాపాడింది. Hyderabad ను వరద ముంపు నుంచి బయటపడేలా చేసింది. కూకట్పల్లి చెరువు, బతుకమ్మ కుంటలే ఇందుకు ప్రత్యక్ష నిదర్శనం. ఇక గోషామహల్లో 26 ఎకరాల్లో కొత్త ఉస్మానియా ఆసుపత్రి భవనాన్ని, 100 ఎకరాల్లో Telangana హైకోర్టు కొత్త భవనాన్ని నిర్మిస్తోంది. పాత బస్తీకి మెట్రో విస్తరణ, నగరంలో రెండో అతిపెద్దదైన ఆరంగర్ ఫ్లైఓవర్ నిర్మాణం చేపట్టింది. ఇక దేశం గర్వించేలా మిస్ వరల్డ్ పోటీలు నిర్వహించింది Telangana సర్కార్. Revanth Sarkar ప్రోత్సాహంతో 19 నెలల్లోనే 3 లక్షల కోట్ల పెట్టుబడులను ఆకర్షించింది Hyderabad. IT, bio, pharma దిగ్గజ కంపెనీలు Hyderabad లోనే జీసీసీలు ఏర్పాటు చేస్తున్నాయి. అంతేకాకుండా Hyderabad, సికింద్రాబాద్, సైబరాబాద్లకు తోడుగా భారత్ ఫ్యూచర్ సిటీ పేరుతో అధునాతన నగరాన్ని నిర్మించనుంది రేవంత్ రెడ్డి సర్కార్. 30,000 ఎకరాల విస్తీర్ణంలో నిర్మాణం కానున్న net zero greenfield smart city దేశానికి తలమానికం కానుంది. AI, life sciences, fintech, smart technology, tourism హబ్గా ఈ నగరాన్ని తీర్చిదిద్దనుంది Congress ప్రజా ప్రభుత్వం.
ఇక కార్పొరేట్ కంపెనీల చూపు Hyderabad వైపు ఉండటంతో రాయదుర్గంలో ఒక ఎకరం భూమి 177 కోట్ల రికార్డు ధర పలికింది. Hyderabad రియల్ ఎస్టేట్ చరిత్రలో ఇది అత్యధిక ధర అవ్వడం విశేషం. ఇలా CM Revanth reddy పాలనలో ప్రగతి పదంలో పరుగులు పెడుతోంది మన భాగ్యనగరం.